kanya rasi వారికి అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడబోతున్నాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో స్వయంకృతాపరాధాలు లేకుండా సాధ్యమైనంత వరకు జాగ్రత్త తీసుకోగలుగుతారు. గురువులు కానీ మీకు ఎవరి ద్వారా అయితే ఇన్స్పిరేషన్ ఉందో వాళ్ళ సలహాలు సూచనలు మీకు ఎంతగానో ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారతాయి. బండి నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో అత్యంత జాగ్రత్త తీసుకోవడం అనేది సూచించడమైనది. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణం చేత తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సంతానం నుండి కొద్దిపాటి సమస్యలు రావడం, వాళ్ళ యొక్క బరువు బాధ్యతల్ని కూడా మీరే పూర్తిగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడటం బాధాకరమైనటువంటి అంశాలుగా మారతాయి. వాళ్లకు ఉద్యోగం లేకపోవటం, వాళ్ళు చెయ్యనంటాం, ప్రయత్నం కూడా చేయకుండా వాళ్ళ ఇంట్లో కూర్చోవటం మీకు ఏమాత్రం నచ్చకపోవచ్చు. వాళ్ళ యొక్క ప్రవర్తన మీకు విసుగు, చికాకు, బాధ కలిగించే విధంగా మారబోతోంది. వ్యాపార రీత్యా నూతన అవకాశాలు, ఒప్పందాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. పెట్టుబడుల కోసం మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మెడికల్ ఫీల్డ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, శుభకార్యాది విషయ వ్యవహారాలలో మీరు చురుగ్గా పాల్గొనగలుగుతారు. మీ చేతుల మీదుగా చేయవలసినటువంటి కొన్ని శుభకార్యాలు, కార్యక్రమాలు సంపూర్ణ విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. 10 మంది గొడవ పడ్డప్పటికీ మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాన్ని సజావుగా, సక్రమంగా మీరు చేయగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విశేషమైనటువంటి రాణింపు, గుర్తింపు ఉన్నటువంటి సబ్జెక్టుల ఎంపిక విషయంలో జాగ్రత్త వహించండి. అందరూ చదువుతున్నారని మనం చదవటం కాదు, మనకు నిజంగా ఇష్టం ఉందా లేదా, అందులో ఏదైనా రాణింపు కోసం ప్రత్యేకంగా ఏదైనా రీసెర్చ్ చేయగలుగుతామా, డిగ్రీని సంపాదించగలుగుతామా అన్న నేపథ్యంలో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గవర్నమెంట్ ఉద్యోగం కోసం రాసే పరీక్షల్లో విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గణేష్ పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తుల్ని బుధగ్రహం దగ్గర ఉంచి దీపారాధన జరిపించండి.